Ready madam? Okay madam.
ఇది మంచి ప్రభుత్వం. ఈ వంద రోజుల్లో పేద బలుగు బలహీన వర్గాలే కాకుండా వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగులు, మహిళలు, ప్రతి ఒక్క వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. గత ఐదు సంవత్సరాలు జరిగిన తప్పులను సరిదిద్దుతూ మళ్ళా ఎంతోమంది పెట్టుబడిదారులు వెనక్కి పోతే వాళ్ళందరినీ ప్రభుత్వం భరోసా ఇస్తుంది. మీరు వచ్చి పెట్టుబడులు పెట్టి మీరు ఈ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి దోహదపడాలని చెప్పేసి వాళ్ళని పర్సనల్గా రిక్వెస్ట్ చేసుకొని ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇది ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. ఏ విధంగా ఎలక్షన్లో వాగ్దానం చేసినట్టు నాలుగు వేల పింఛన్ పెంచుతాము వెంటనే అన్నామో, ఆ విధంగానే ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలల్లోనే నాలుగు నెలల పింఛను ఇవ్వడమే కాకుండా అది ఏప్రిల్ నుంచి పెంచుతామని చెప్తే ఆ మూడు నెలల అరియర్స్తో కలుపుకొని ఏడు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు పెంచిన ఘనత అనేది కూటమి ప్రభుత్వానికి, అది చంద్రబాబు నాయుడుకు మాత్రమే చెల్లునని ప్రతి ఒక్కరు ఈరోజు తెలియజేస్తా ఉన్నారు. అలాగనే పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ ఇంకా మనం ఎలక్షన్లో వాగ్దానం చేసినామో పింఛన్లు అనేది దీపావళి నుంచి ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. తల్లికి వందనం పేరుతో వచ్చిన పిల్లల చదువు కోసం ఆ యొక్క హామీని కూడా సంక్రాంతి నుంచి నెరవే నెరవేర్చడం జరుగుతుంది. అలాగే మొదటి సంతకం డిఎస్సి మీద పెడతా ఉన్నారు. పదివేలు ఉద్యోగాలు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ మధ్య విజయవాడ లో వచ్చిన వరదలను కూడా ఎంత బాగా ఎదుర్కొని ప్రజలకు అండగా నిలబడ్డారో రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రతి ఒక్కరూ గమనించారు. ప్రభుత్వం ఈ విధంగా ముందు కూడా పనిచేస్తాము. అలాగనే ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ యొక్క నినాదంతో ముందుకు వస్తున్నాము. రేపు ఇరవై నలభై ఏడు వరకు మనం కడప నగరాన్ని ఎలా చేసుకుంటామో దానికి సంబంధించిన ప్రణాళిక తయారు చేసుకున్నాము. దానికి సంబంధంగా నీళ్ళ కొరత లేకుండా మీరు కూడా ముందుకొచ్చి మీరు మీ యొక్క నగరాల్ని, మీ యొక్క నిజ నియోజకవర్గాల్ని అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాని సందర్భంగానే ఈరోజు ఉదయం నుంచి స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సదస్సులు కూడా నిర్వహిస్తూ, వార్డు సదస్సులు నిర్వహిస్తూ ప్రజల దగ్గర నుంచి విన్నపాలు తీసుకోవడం జరుగుతోంది. అలాగే సాయంత్రం ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమం మొదలు పెట్టాము. కాలనీలలోని, డివిజన్లోని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షంగా కనుక్కొని వాళ్ళకున్న సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించే విధంగా అధికారులతో సమర్థమైపోయి, అలాగనే ప్రజల సహకారంతో ప్రైవేటు వ్యక్తులు, పబ్లిక్, అలాగనే ప్రభుత్వము ప్రతి ఒక్కరి సహకారంతో ముందుకు పోతాము. ఇది ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వము, ప్రజల సంక్షేమం కోసం పనిచే ప్రజల సంక్షేమం కోసం పనిచేసే ప్రభుత్వం అని మరొక్కసారి తెలియజేసుకున్నాను. Thank you.